అందరికీ నమస్కారం. ఈరోజు మనం మద్యాన్ని నైవేద్యంగా సమర్పించే దేవాలయాల గురించి తెలుసుకుందాం. అస్సాం గువాహతిలోని కామాఖ్యా దేవాలయం. శక్తిపీఠాలలో ప్రసిద్ధమైన ఈ ఆలయంలో ప్రత్యేక పూజల్లో మద్యం దేవికి సమర్పిస్తారు. కలకత్తా కాళీఘాట్ కాళీ ఆలయం. ఇక్కడ కాళీదేవికి నైవేద్యంగా కొన్నిసార్లు మద్యపాన పదార్థాలు సమర్పిస్తారు. పశ్చిమ బెంగాల్లోని తారాపీఠం. ఇక్కడ తంత్ర సాంప్రదాయం ప్రకారం దేవికి సారా ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఢిల్లీలోని జోగ్మాయ దేవాలయం. ఈ ఆలయంలో కూడా ప్రత్యేక పూజల్లో మద్యం నైవేద్యంగా సమర్పించే సాంప్రదాయం ఉంది. బలూచిస్తాన్లోని హింగ్లాజ్ మాతా దేవాలయం. ఇక్కడ పూర్వం నుండే మద్యం నైవేద్యంగా ఇవ్వడం జరుగుతుంది. కమ్రూప, కామాఖ్య పరిసరాల చిన్న చిన్న శక్తిపీఠ ఆలయాల్లో మద్యం, మాంసం నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయంగా ఉంది.